తో పాటు గుసగుస, ఇది మీ అందరికీ తెలిసే కదా. మంత్రి పదవి ఇస్తే ఎకరం రాసిస్తా. ఏంది కొత్తగా గెలిచిన ఓ ఎకరం ఓ ఎమ్మెల్యే బంపర్ ఆఫర్ అట. మీడియా సంస్థలకు ఆ ఎమ్మెల్యే ఓనర్ కూడా. పార్క్ హయత్ పరిసరాలలో మూడు ఎకరాల భూమి, మంత్రి పదవి ఇస్తే ఎకరం రాసిస్తానని ఓపెన్ ఏంది ఓపెన్ ఆఫర్. క్లారిటీ రాకపోవడంతో గత కొన్ని రోజుల నుంచి తన మీడియా సంస్థలలో ప్రభుత్వానికి వ్యతిరేక వార్తల. ఇవ్వలాయనే ఏమన్నా ఐడియా ఉన్నదా? మనకు కూడా తెలియదే. మంత్రి పదవి ఇస్తే ఎకరం రాసిస్తా, కొత్తగా గెలిచిన ఎమ్మెల్యే మీడియా సంస్థకు ఓనరు. ఎవరై ఉంటారో చూద్దాం ఒక్క నిమిషం. ఆయన కొత్తగా గెలిచిన ఎమ్మెల్యే తిరిగి తిరిగి గూటికి చేరిన పక్షిలా ఆయన కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు మారి చివరికి అదే కాంగ్రెస్ పార్టీలో చేరిండు. అరే వి సిక్స్ వెలుగు సారా, అజ్జజ్జజ్జా, నేను ఎవరో అనుకుంటుంది కాదే, గడ్డం వివేక్ వెంకటస్వామి కదా, ఆ వి సిక్స్ ఓనర్ ఇది. గుసగుస ఏం లేదు, మంత్రి పదవి ఇస్తే ఎకరం రాసిస్తా, కొత్తగా గెలిచిన ఓ ఎమ్మెల్యే బంపర్ ఆఫర్, మీడియా సంస్థలకు ఆ ఎమ్మెల్యే ఓనర్ కూడా. అరే రే రే నువ్వనే వివేక్ అన్నా. అగో తెలంగాణ ప్రజలు కూడా కామెంట్లు పెడతారు వి సిక్స్ అని. అన్ని తిరిగిండు, హాలు జరి అన్ని జరి. ఇక ప్రభుత్వం ఉన్నట్టుండి ఏంది అంటే మంత్రి పదవి ఇవ్వకపోవడంతో ఇక ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో వ్యతిరేక వార్తలు రాస్తున్నాడట. మరి రంజిత్ అనే వ్యక్తి పూర్తి స్థాయిలో ప్రభుత్వం మీద పోరాటం చేస్తా ఉంటే అమ్ముడు వేయండి రకరకాలుగా చెప్తా ఉన్నారు కదా. ఈయన అవకాశవాది, మనం ప్రజల కోసం పనిచేసే వాదులం, మనం ప్రజా మనసులం, గుర్తుపెట్టుకోరి. ఇక మూడు ఎకరాల భూమి ఉన్నదట పార్క్ పరిసరాలలో, మంత్రి పదవి ఇస్తే ఎకరం రాసిస్తానని ఓపెన్ ఆఫర్ ఇచ్చిందంట. అంటే తెలంగాణ ప్రజలారా దీంట్లో చాలా కిటుకున్నది, ఒకసారి మీరు ఆలోచించాలే ఏంది అనేది కూడా తెలంగాణ ప్రజలకు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. దీంట్లో చాలా మతలబు ఉంది. పార్క్ అయ్యే తోటలలో ఇగో పార్క్ అయ్యే తోటల్లో ఒక ఎకరం అంటే దాదాపుగా ఒక వెయ్యి కోట్లు ఉంటుందా? దాదాపు అంచనా ఎత్తాం, సుమారు ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు వేసుకున్నాం. అంటే మంత్రి పదవికి సంబంధించి మరి వెయ్యి కోట్లు ఈ మంత్రి పదవి కోసం ఏకంగా ఎకరాన్ని రాసిస్తున్నారంటే ఈ మంత్రి పదవిలో ఎంత ఆదాయం ఉన్నది, ఇది మనం కూడా ఆలోచించాలి. అంటే తెలంగాణ ప్రాంత ప్రజలను కాంగ్రెస్ పార్టీ మళ్ళొక్కసారి ఎట్లా మోసం చేస్తున్నది అనేది చూడుర్రి. మంత్రి పదవి కోసం ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే ఇంత ఆఫర్ ఇచ్చిందంటే ఏం జరగబోతున్నది అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. దాదాపుగా ఎకరం రాసిస్తున్నానంటే ఇది పార్కయ్య తోటలు పరిసర ప్రాంతాలలో మూడు ఎకరాల భూమి ఉన్నదట, అందులో ఒక ఎకరం ఈయన ఏంది పార్కయ్య తోటల పక్కన ఉన్న ఎకరం భూమి రాసిస్తా అని కూడా చెప్పిండట. అంటే ఈయన చూడుర్రి, ఈయన కథ చూడుర్రి, ఈయన ఎవ్వారం చూడుర్రి, ఈయన లక్షణం చూడుర్రి తెలంగాణ ప్రజలారా. ఇక చూడుర్రి, ఇప్పటికైనా గత కొన్ని రోజులు క్లారిటీ రాకపోవడంతో గత కొన్ని రోజుల నుంచి తన మీడియా సంస్థలో ప్రభుత్వానికి వ్యతిరేక వార్తలు కూడా రాస్తున్నాడట. ఇక చూడుర్రి తెలంగాణ ప్రజలారా.
పదవులు అంటే ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల పక్షాన నిల్చోవాలి. ప్రజలకు అనేక రకాల సమస్యలు ఉంటాయి. కొందరు ఆర్థికంగా లేకపోయిన కుటుంబాలు ఉంటాయి. కొన్ని చోట్ల యువత చదువుకున్న ఉద్యోగ అవకాశాలు లేకుండా ఉన్న పరిస్థితులు ఉంటాయి. కొన్ని చోట్ల వ్యవసాయ భూములు ఉన్నా కూడా సాగు చేయడానికి నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్న రైతాంగం ఉంటది. మరికొన్ని చోట్ల కుటుంబాలు చిందరవందరై యాక్సిడెంట్లలో ఇతరత్ర రూపాలలో ఆ ఏంది అంటే కాలం చెల్లిన వాళ్ళు కానీ ఉండి ఒంటరిగా వాళ్ళ జీవితాలు ఆగమవుతున్న బతుకులు ఉంటాయి. ఇంకొన్ని చోట్లలో అనేక రకాల సమస్యలు కూడా ఉంటాయి. సో ఈ సమస్యలన్నింటినీ కూడా తెలంగాణ ప్రజలారా ఒక్కసారి మీరే ఆలోచించండి. వాస్తవాలు ఏంటిది అనేది మీరు కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఈ మంత్రి గుసగుస ఎకరం రాసిస్తాడట. పార్క్ అయ్యతో పక్కన మూడెకరాల భూమి అయితే ఉన్నది, ఇది నాకు కూడా ఐడియా ఉంది. మూడెకరాల భూమిలో ఒక ఎకరం రాసిస్తా అని ఇట్లా అమ్ముడు కొనుగోలుగా వ్యాపారంగా మారిపోయిన రాజకీయాలను చూసి ఇకనైనా నా తెలంగాణ ప్రాంత ప్రజలు నిజాన్ని జీర్ణించుకొని వాస్తవాలు తెలుసుకుంటారని నేనైతే విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీకు.